ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. టీడీపీ నాయకుడిపై హత్యాయత్నం, పరిస్థితి విషమం, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక టీడీపీ అధ్యక్షుడికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూస్తే టీడీపీ రైతు సంఘం అధ్యక్షుడు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై హత్యాయత్నం. ఏపీ తెలుగు రైతు అధ్యక్షుడు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై హత్యాయత్నం జరిగింది. కత్తితో విచక్షణారహితంగా పొడిచిన దుండగులు వెంటనే అక్కడి నుంచి అయితే పారిపోయారని చెప్తున్నారు. అదే చూస్తున్నారు కదా ఫుటేజ్. ఏపీ తెలుగు రైతు అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై హత్యాయత్నం జరిగింది. కత్తితో విచక్షణగా పొడితే దుండగులు అక్కడి నుంచి అయితే పారిపోయారు. వెంటనే అప్రమత్తమై చికిత్స కోసం ఒంగోలు సంఘమిత్ర ఆసుపత్రిలో చేర్చారు ఆయన్ని. వైద్యులు ఆయన ఐసీయూలో తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అయితే కనుక వైద్యులు అయితే తెలిపారు. కత్తిపోట్లు తీవ్రంగా గాయపరిచాయని చెప్పారు. ఈ ఘటనపై టీడీపీ అధినేత చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక ప్రకాశం జిల్లా టీడీపీ నేతలతో మాట్లాడి మర్రెడ్డి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఈ ఘటనతో ప్రశాంతంగా ఉండే ఒంగోలు నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడిందని అయితే చెప్తూ ఉన్నారు. ఈయన రైతు సంఘం అధ్యక్షుడు, టీటీడీ టీడీపీ తరపున రైతు సంఘం అధ్యక్షుడు అయితే చెప్తున్నారు. మర్రెడ్డి శ్రీనివాసు ఇతనిపై అయితే హత్యాయత్నం జరిగింది. ప్రస్తుతం పరిస్థితి అయితే కొంచెం ఆందోళనకరంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.